మిత్రులారా, ఈ క్షణంలో మీరు వినబోయే పదాలు కేవలం పదాలు మాత్రమే కావు. ఇవి viswam నుండి వచ్చే శబ్దం, ఆత్మకు మాత్రమే వినిపించే శబ్దం. దీని హృదయం సత్యమైనది. జీవితంలో నిజంగా ఏదో కోల్పోయిన ఆత్మకు మీ కన్నీళ్లను ఎవరో చూశారు. రాత్రి సమయంలో మీరు రహస్యంగా ఏడ్చిన ప్రతి క్షణం, ఎవరికీ ఏమీ చెప్పకుండా మీరు మీ హృదయంలో దాచుకున్న ప్రతి ప్రార్థన, అసంపూర్తిగా మిగిలిపోయిన ప్రతి కల, కాని మీరింకా ఆశను వదులుకోలేదు. ఇదంతా viswam చూసింది. అందుకే ఈ సందేశం ఈరోజు మీ ముందుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఈ క్షణం viswam స్వయంగా మీతో మాట్లాడుతూ చెబుతుంది. ఇక చాలు. ఇప్పుడు నేనే మీ ముందు మార్గాన్ని సృష్టిస్తాను. మీ బాధను నేను వరంగా మారుస్తాను. మీరు చాలా సున్నితమైన, శక్తివంతమైన ఆత్మ. మీ నవ్వుల వెనక బాధను దాచుకున్నారు. మీ సొంతవారి కోసం మిమ్మల్ని మీరు మరిచిపోయారు. అయినప్పటికీ ఎవరితోనూ ఫిర్యాదు చేయలేదు. మీ నిశ్శబ్దంలో ఒక శక్తివంతమైన ధ్వని ఉంది. అది విశ్వానికి కూడా వినిపించింది. viswam నిశ్శబ్దంగా ఉండలేదు. అది మీ ప్రతిభావనను సేకరిస్తుంది. మీ కన్నీళ్లను సంరక్షిస్తుంది. ప్రతి పగిలిన క్షణాన్ని అతికిస్తుంది. ఈరోజు మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలని viswam కోరుకుంటుంది. మీ బాధ ఎప్పుడూ వృధా కాలేదు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోలేదని, మీ ప్రయత్నాలు వృధా అవుతున్నాయని, ఇతరుల కోసం జీవిస్తున్నప్పుడు మీకోసం ఎవరు ఎందుకు నిలబడలేదని అనిపించి ఉండవచ్చు. కాని ఈరోజు viswam స్వయంగా మీకోసం నిలబడింది. ఈరోజు మీతో ఇలా చెబుతుంది, ఇంకొక్క క్షణం మాత్రమే. ఆ తర్వాత మీరు చూస్తారు, ఆ ద్వారం, ఆ నిరీక్షణ మీ అత్యంత అందమైన బహుమతిగా మారుతుంది. మీరు అలాంటి ఆత్మ. ప్రతి తుఫానులో కూడా పుష్పాల కోసం వెతుకుతూ ఉంటారు. మీకు ఎప్పుడూ క్షమాపణ చెప్పని వారిని మీరు క్షమించారు. బాధ మాత్రమే ఉన్న చోట మీరు ప్రేమను అందించారు. ఎవరు ఆశ కోల్పోయినప్పుడు కూడా మీరు విశ్వాసాన్ని కాపాడుకున్నారు. మీరు దీనిని గుర్తించారా? ఇదే ఆ గుణాలు మిమ్మల్ని మిగిలిన ప్రపంచం నుండి వేరు చేస్తాయి. ఈ గుణాల కారణంగానే ఈరోజు viswam మీకోసం మార్గాలను తెరవబోతుంది. ఇప్పుడు అంతా మారబోతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు ఇప్పుడు మీలో ఎంతమంది ఎంతమంది తెలుసుకున్నారు. మీరు ఒంటరిగా ఏడ్చినప్పుడు, మీ హృదయంలో ఏదో గుండె పగిలే మాటలు దాచుకున్నప్పుడు, ఎవరికీ మీ బాధ గురించి తెలియకుండా నవ్వి తరించినప్పుడు అదంతా viswam దృష్టి నుండి తప్పించుకోలేదు. మీరు ఆశ వదులుకొని ప్రతిక్షణం ఇంకొక రోజు భరిస్తారు అని మీరు మీకు మీరు చెప్పుకున్న ప్రతిరోజు, మీరు మిమ్మల్ని మీరే ఆలింగనం చేసుకుని నిద్రపోయిన ప్రతి రాత్రి, ఆ క్షణాలన్నీ viswam జాగ్రత్తగా సంరక్షించింది. ఈరోజు మీకు చేరిన ఈ సందేశం ఒక బహుమతి కాదు. ఇది మీ ఆత్మకు viswam నుండి అర్పించిన గౌరవం. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఓడిపోలేదు.
మీరు కేవలం మీకోసం జీవించే వ్యక్తి కాదు. మీరు ఎన్నిసార్లు మీ సంతోషాలను త్యాగం చేశారు ఇతరుల ముఖాల్లో నవ్వులు తేవాలని. మీరు ఎన్నోసార్లు మిమ్మల్ని మీరు వెనక్కి నెట్టారు, ఎవరైనా ముందుకు వెళ్లడాన్ని చూడడానికి. బహుశా అందుకే మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మీరు ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. మీరు మీ పోరాటాన్ని మీరే ఎదుర్కొన్నారు. మీరు ఒంటరిగా, అసహ్యంగా లేదా విరిగిపోయినట్లు భావించిన ప్రతి చోట నుండి ఇప్పుడు మీరు లేవబోతున్నారు. ఎందుకంటే విశ్వం మీ పిలుపు విన్నది. సమాధానం ఇప్పుడు రావడం ప్రారంభించింది. నెమ్మదిగా, సున్నితమైన గాలిలా, నిజమైన ప్రేమల చిన్న చిన్న అద్భుతాల రూపంలో. మీరు దాచిన ఆ గాయాలపై ఇప్పుడు విశ్వం తన దృష్టిని సాధించింది. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఏదో గొప్ప మార్పు రాబోతుంది. బహుశా మీరు ఎప్పుడూ గుర్తించలేకపోయి ఉండవచ్చు, కాని మీ చుట్టూ ఉన్న శక్తి మారింది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ గుండెల్లో అనుభవించే అలసట ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతుంది. మీ ఆత్మకు ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం మీ పక్కన కూర్చుని మీకు సమాధానం చెబుతుంది. మీరు రాత్రులు ఏడ్చేసినా ఆ బాధ ఇప్పుడు మిమ్మల్ని లోపల నుండి బలపరుస్తుంది. విశ్వానికి సందేశం స్పష్టం. మీరు వెళ్ళిపోలేదు, మీరు రూపొందించబడుతున్నారు. మీరు చిందించిన ప్రతి కన్నీరు కేవలం ఉప్పు మరియు నీరు మాత్రమే కాదు, అది విశ్వం యొక్క భూమిపై విత్తనాలుగా నాటబడింది. దాని నుండి ఇప్పుడు ప్రేమ, శాంతి మరియు సమృద్ధి యొక్క ఫలాలు పుట్టబోతున్నాయి. ఇప్పుడు ఆ రోజు దూరంలో లేదు. మీరు అకస్మాత్తుగా మీతో మీరు చెప్పుకుంటారు, నేనే ఆ వ్యక్తిను, ఎప్పుడూ ఓడిపోని వ్యక్తిను. మీ ఆత్మ యొక్క లోతు విశ్వాన్ని తాకింది. ఇప్పుడు మీరు నడిచినప్పుడు మార్గాలు స్వయంగా సరళమవుతాయి. మీరు ఏది కోరుకున్నా సరే విశ్వం మీ ముందు ఉంచుతుంది. ఎందుకంటే విశ్వం మీరు ఎవరో తెలుసుకున్నది. మీరు ఆ వ్యక్తి, ఎవరూ లేనప్పుడు కూడా ఓపికగా విశ్వాసంతో మిమ్మల్ని మీరు పట్టుకున్న వ్యక్తి. విశ్వం చెబుతుంది, సత్యం మరియు నీతి మాత్రమే మీకు నిజమైన సంతోషం మరియు విజయాన్ని ఇస్తాయి. మీరు ఏదైనా తప్పు మార్గంలో వెళ్లాలని ఆలోచిస్తున్నట్లయితే ఇప్పుడే ఆగిపోండి.